కూర్చుని మీకు ఆశీర్వచనాలు చేస్తూ కూర్చున్నారనుకోండి, ఇంకా ఆయన ప్రయోజనం ఏమిటి? సన్యాసి ఎప్పుడూ ఆశీర్వచనం చేయకూడదు. సన్యాసి ఏమనాలంటే నారాయణ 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 అనేటప్పుడు నాలుకతో అనడం కాదు, లోపల ఎప్పుడూ ఒక భావన ఉండాలి. వీళ్ళందరినీ ఉద్ధరించేవాడివి నువ్వు కాబట్టి పీఠంలోకి వెళ్ళి నమస్కారం చేసి ఎంతమంది చేశారో అంతమంది నమస్కారాలు అటువైపుకి తిప్పేయాలి. కాబట్టి నారాయణ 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 అంతే తప్ప ఆయన మళ్ళీ వెంటనే ఆయుష్మాన్ భవ అనరు. అది ఎవరనాలంటే గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి గురువులు ఆశీర్వచనం చెయ్యాలి. ఇప్పుడు మీరు ఒక నమస్కారం చేస్తే ఆయన మీకు ఆశీర్వచనం చేయాలంటే మీ బాధ్యత ఆయన తీసుకోవాలి. మీ బాధ్యత ఆయన తీసుకోవాలి అంటే ఆయన ఆ నమస్కారం అందితే కదా మీకు ఆయన చేయడం ఆశీర్వచనం. మీరు ఆ దిక్కుకి తిరిగి చేయకుండా మీరు అన్య దిక్కులకి చేసిన నమస్కారంతో ఆయన మీకేం ఆశీర్వచనం చేస్తారు? కుదరదు, ఆయన కూడా చేయలేరు. అప్పుడు ఆయన ఆ నమస్కారం ఆయనకు అందదు. కాబట్టి దక్షిణ దిక్కుని పరిహరించవలసి ఉంటుంది నమస్కారంలో. కాబట్టి ఇప్పుడు దక్షిణాన లంక ఉంది అంటే శరీరములన్నీ దక్షిణానికే వెళ్ళిపోతాయి. ఊరికి దక్షిణ దిక్కున శ్మశానం ఉంటుంది ఎప్పుడూను. ఏ శరీరములైనా సరే ఏం తోచట్లేదండి, కాలక్షేపం లేదు, అలా ఓసారి అలా శ్మశానానికి వెళ్ళొద్దాం ఏంటని ఎవరు అనరు. అలా ఎవరంటారు? అలా ఎవరు అనరు. కానీ ఎప్పుడూ నేను వెళ్ళను అన్నా చిట్ట చివర వెళ్ళిపోవలసింది మాత్రం శాశ్వత చిరునామా అదే, అక్కడికే వెళ్ళిపోతుంది. పుట్టినటువంటి ప్రతి శరీరము కూడా పెరిగి పెద్దదై వికారమును పొందిన తరువాత ఎక్కడ అంతరించిపోతుందంటే, ఎక్కడ లయమైపోతుందంటే పంచభూతాల్లోకి శ్మశాన వాటికి ఎందు లయమైపోతుంది. కాబట్టి మీరు లంక దక్షిణ తీరమున ఉన్నది అన్న మాటకు అర్థం ఏమిటంటే ఈ శరీరమును యోగిగా చూస్తున్నారు హనుమ. అందుకే ఓం యోగినే నమః అని హనుమకి అష్టోత్తర శతనామ స్తోత్రంలో ఒక నామం. ఆయన యోగి పుంగవుడు. యోగి అంటే పతంజలి యోగ సూత్రాల్లో అనేన యుజ్యతే ఇతి యోగ అని. ఆయన ఏది ఒక్కటో, ఏది సత్యమో, ఏది శాశ్వతమో ఆ సత్యము తానుగా నిలబడి, ఏది అసత్యమో, ఏది కాలమునందు వికారమును పొందుతుందో, ఏది కాలమునందు పుట్టి కాలమునందు పెరిగి కాలమునందు వెళ్ళిపోతుందో, ఆ వెళ్ళిపోయేదాన్ని వెళ్ళని దానిగా ఉండి చూడడం యోగి.